నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఫిబ్రవరి మంత్ యొక్క ద్వాదశ రాశి ఫలాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదండి ప్రతిరోజు కూడా. మరి అదే విధంగా ఈ రోజు కూడా ఫిబ్రవరి రాశి ఫలాలతో పాటు ఈ ఫిబ్రవరి మంత్లో మనకున్నటువంటి పర్వదినాలు, ముఖ్యమైన మన హిందూ సాంప్రదాయం ప్రకారం చేసుకునేటటువంటి మన హిందూ పండుగల గురించి తెలియజేస్తారు.
సో వసుంధర గారు, మనకి ఫిబ్రవరి మంత్ స్టార్ట్ అయిపోతుందండి. ఆ మంత్ స్టార్ట్ అవడంతో మనకి మాఘమాసం కూడా స్టార్ట్ అయిపోతుందండి. 28వ తారీఖు అంటే ఫిబ్రవరి మంత్ ఎండ్తో మాఘమాసం కూడా ఎండ్ అయిపోతుంది. మనకి మాఘమాసం యొక్క విశిష్టత అందరికీ చాలా బాగా తెలుసండి. ఇది మనకి మూవీ సాంగ్స్లో కూడా ఉంటుంది. పాత సినిమాల దగ్గర నుంచి లేటెస్ట్ సినిమాలకి మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి పాటలు ఆ పెళ్ళికి మాఘమాసానికి చాలా విశిష్టత కలిగి ఉందన్నమాట. అందులోనూ మనం కనుక చూసుకుంటే ముహూర్తాల్లో మాఘమాసంలో దాదాపు 18 రోజుల నుంచి 20 రోజుల వరకు, 25 రోజుల వరకు కూడా, అంటే ప్రతిరోజు కూడాను పెళ్లి ముహూర్తాలు ఎంతో ఉంటాయండి ఈ మాసంలో. అయితే ఈ మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కనుక చూసుకుంటే ఈ మాసంలో ఫస్ట్ పండగలు 4 ముఖ్యమైన పండగలు ఉంటాయండి. ఫస్ట్ మనందరికి బాగా తెలిసింది ఏంటంటే రథసప్తమి ఉంటుంది, దానికి ముందు వసంత పంచమి ఉంటుంది, 8వ తారీఖు భీష్మ ఏకాదశి, మనకి 26వ తారీఖు మహాశివరాత్రి వస్తుందండి. హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్పేసి అది పెద్ద పండగ. ఇలా మనకి 4 ముఖ్యమైన పండుగలు కూడా ఈ మాఘమాసంలో ఫిబ్రవరి మంత్లో ఉంటాయి. ఇంకా పెళ్ళిళ్ళ ముహూర్తాలు అయితే చెప్పనవసరం లేదు. వాటితో పాటు విగ్రహ ప్రతిష్టలు, ప్రాణ ప్రతిష్టలు, గుళ్ళు కట్టడానికి కానివ్వండి, లేదంటే ఉపనయనం చేసుకునే వాళ్ళకు కూడాను ఇవి ఈ రోజుల గురించి వెయిట్ చేస్తూ ఉంటారండి చాలామంది. లాస్ట్ 3 నెలలు, 4 నెలలు, 5 నెలల నుంచి అంతా ప్లాన్ చేసుకుని ఉండి అందరూ బయటకు వెళ్ళేసి బాగా చక్కగా చేసుకోవాల్సిన మాఘమాసం అనమాట. అయితే చాలామందికి ఈ మాఘమాసం మనకి ఈ ఉన్న నా అబ్జర్వేషన్ ఏంటంటే 12 రాసుల వరకు ఒక్క 2-3 రాసులకు తప్పక మిగతా అన్ని రాసుల వరకు చాలా బాగుందండి. వాళ్ళకి బాగుంది, లేదంటే తటస్థంగా ఉంది. సో మనకి గ్రహస్థితులు కూడాను అనుకూలిస్తూ ఉంటాయి అనమాట. అంటే బయటకు వెళ్ళి చేయటానికి, ఏదైనా పనులు చేయటానికి కానీ, పెద్ద పెద్ద పనులు చేయటానికి కూడాను ప్లానెట్స్ ఏమీ అంత ఇబ్బంది పెట్టకుండా ఒక తటస్థంగా ఉండి, లేదంటే ప్రోగ్రెసివ్గా ఉండే సైడ్ ఎక్కువగా ఉన్నాయండి. మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగా కనుక చూసుకుంటే జ్యోతిష శాస్త్రం మనకి మనిషి సాధించాల్సిన పురుషార్థాల ధర్మము, అర్థము, కామమోక్షం వీటిని సాధించడానికి ఎక్కడ అనుకూలంగా ఉంటుంది, ఎక్కడ ప్రతికూల పరిస్థితి ఉంటుందనే విషయాన్ని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చండి. సో ఇలాంటి జ్యోతిష శాస్త్రం ద్వారా ఈ మాఘమాసంలో ఫిబ్రవరి మంత్లో ఎలా ఉందో మనం చూద్దాం.
సురేష్ బాబు గారు, కుంభరాశి వారిని చూసినట్లయితే గనక మనకి ఈ ఫిబ్రవరి మంత్లో గ్రహాలు మార్పిడి వలన వీరికి ఎలాంటి ఫలితాలు కలిగే అవకాశం ఉందో తెలియజేస్తారా?
కుంభరాశి కనుక మనం చూసుకుంటే రెండులకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలంతా మనకి కుంభరాశి కింద వస్తారండి నక్షత్రం ప్రకారం చూసుకుంటే. అదే పేరు బలం కనుక చూసుకుంటే గు, గే, గో, సా, సి, సు, సే, సో, the ఈ అక్షరాలు మోరలస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళ పేర్లంతా కూడా కుంభరాశి వస్తారో మనం తెలుసుకోవాలండి. చాలామంది ఇందులో ఒక విశేషం కూడా ఉంది, సీను అని పిలుచుకుంటుంటారు. తర్వాత సునీత, సుజాత, సూతో, సురేషు వీళ్ళంతా చాలామంది ఎక్కువ ఉండి ఉంటారనమాట. అలా కాకుండా గా ఈ పేర్లు ఈ రాశిలో ఉన్న వాళ్ళ పేర్లు చాలామంది ఎక్కువ పెట్టుకుంటారండి. నాకు అబ్జర్వేషన్ ప్రకారం పేరు బలంగా కొంతమందికి ఏమంటే వాళ్ళకి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే జనరల్గా వాళ్ళ పేరు బల ప్రకారం వెళ్తూ ఉంటారన్నమాట. వీళ్ళకి ఎక్కువ మంది కనుక చూసుకుంటే ఈ కుంభరాశి వాళ్ళు కాబట్టి వీళ్ళకి ఏలినాడు శని జరుగుతూ ఉంటుంది. లాస్ట్ 3-4 ఇయర్స్ అంతా ఆర్థికంగా అభివృద్ధి లేకుండా అవమానాలు పడుతూ కొంచెం ఇబ్బందులుగా ఉన్నవారు ఉంటారన్నమాట. జన్మ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అది వేరే విషయం, డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే, ఎందుకంటే ఈ అక్షరాలతో ఎక్కువ కలిసే వాళ్ళు ఎక్కువ ఉంటారు అన్నమాట మనకి రియల్ లైఫ్లో చూసుకుంటే, అందుకని చెప్తున్నాను. ఈ అక్షరాలు ఎవరంటే గో, గే, గో, సా, సి, సు, సే, సో, the అన్న అక్షరాలు ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా కుంభరాశి వస్తారని గమనించుకోవాలి. వీళ్ళకి కనుక ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా ఉంటుందంటే సూర్యుని సంచారం వల్ల కుంభరాశిలో 12వ తారీఖున వెళ్తున్నారండి. అదే రాశిలో బుధవారం బుధుడు వచ్చేటప్పటికి 11వ తారీఖు వెళ్తున్నారు. శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలో వీళ్ళకి 4 మంత్స్ ఉంటారండి. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఎండ్ వరకు కూడాను జనవరి 28 నుంచి అక్కడే ఉంటారు. ఎక్కడ ఉంటారంటే మీనంలో ఉంటారు. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి 2 మంత్స్ ఆల్మోస్ట్ 70 డేస్ వాళ్ళు మిథున రాశిలో ఉంటారండి. ఈ యొక్క ప్లానెట్స్ కనుక మనం గమనించుకుంటే కుంభరాశి వాళ్ళకి ఎలా ఉందంటే ఫస్ట్ సూర్యుడు మారిన తర్వాత మారకముందు, ఫస్ట్ సూర్యుడు మారకముందు ఎలా ఉంటుందంటే ధనచ్ఛేదం, అర్ధనాశనం, పరాభవం, విత్తసిద్ధి. అంటే ఫైనాన్షియల్గా వీళ్ళకి లాభం ఉంటుంది, కానీ ధనం కూడా విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ 15 డేస్. అయితే సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే స్థాననాశనం, అర్ధనాశనం, అర్ధక్షయం, విత్త సిద్ధి. అంటే వీళ్ళకి ఫైనాన్షియల్ ఫ్లో ఉంటుంది, కానీ విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది వీళ్ళు చేస్తున్న జాబ్లో కానీ పొజిషన్లో కానీ చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకటి వీళ్ళకు సూర్యుడు జన్మ రాశిలోనే ఉండటం వల్ల, రెండోది వచ్చేటప్పటికి ఏడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల కూడాను వీళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగే స్థితి ఉందన్నమాట. కుజుడు కూడాను వీళ్ళకి అంత అనుకూలించట్లేదు అనమాట. ఆల్మోస్ట్ వీళ్ళకి 4 ప్లానెట్స్లో 3 ప్లానెట్స్ వీళ్ళకి ప్రతికూలంగా ఉంది కాబట్టి కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ మాసంలో ఉండటం ఎంతైనా అవసరం అనమాట. అంటే ఏదైనా జరిగినా కానీ కొంచెం పేషెన్స్ సహనంగా ఉండి కొంచెం టైం పాస్ చేస్తూ ఉంటే కొంచెం రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి కొంచెం అడావుడి పడేసి ఏదో ముందు చేసేసుకుని వెళ్ళిపోదాం అని కనుక చూస్తుంటే కొంచెం ప్రాబ్లమ్స్ పడే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం కుంభరాశి వాళ్ళు గమనించుకొని ఈ మంత్లో ఉండాల్సిన మాసం అని మనం చెప్పాలి. వీళ్ళకి సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దేహాతి సత్వం సంతాపకాలతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతో రవు అని చెప్తారు. అంటే రవి వాళ్ళ జన్మరాశిలో ఉండటం ఏమవుతుందంటేనండి, శరీరంలో కొంచెం బాధ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనసులో ఎక్కడో ఏదో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కాల అతిక్రమణ భోజనం, టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్ర సుహృద్వేష, బంధువులతోటి మిత్రులతోటి వీళ్ళకి ద్వేషం పెంచుకునే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇవి తప్పక మిగతా అన్ని విషయాల్లో చాలా బాగుందని చెప్పుకోవాలి. అయితే ఏడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వైఫ్కి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశము, తర్వాత ట్రావెల్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ట్రావెల్ చేస్తే వీళ్ళకి అంత కంఫర్టబుల్గా లగ్జరీగా ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉండదు. అంటే హడావుడిగా టికెట్ లేకపోయినా కానీ వెళ్ళిపోవటము, జనరల్గా అయితే ఏసీలోనే ఎక్కడో స్లీపర్ వెళ్ళేవాళ్ళు కాస్త లేకుండా కూర్చొని నిలబడి అలా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక రకంగా చూసుకుంటే మనకి సూర్యుడు వీళ్ళకి అంత అనుకూలంగా లేరు, జాగ్రత్తగా ఉండాలి. జన్మరాశిలో సూర్యుడు ఉన్నారనమాట. అయితే ఫిఫ్త్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల ఇది కూడాను అంత మంచి యోగ్యతనైతే ఇవ్వదు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు అంటే వీళ్ళు కూడాను మనకేం చెప్తారంటే మహర్షులు సంస్కృతంలో దేహ జాడ్యం సంతాపం కాలతీక్రమణ భోజనం దురితం కర్మలాభాచ భౌమే పంచమే సంస్థితే అని చెప్తారనమాట. అంటే పంచముడు కనుక కుజుడు కనుక పంచమంలో ఉంటే ఏమవుతుందంటే అకాలంలో భోజనాలు చేయటం, అంతేకాకుండా దురితం కర్మ అంటే ఏదన్నా కనుక పాప పనులు చేయటము, అంటే బ్యాడ్ థింకింగ్, చెడు ఉద్దేశంతో పనులు చేయటం, తెలిసి ఏదో ఒక గిల్టీ పని చేసే అవకాశం ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా ఇంకా చూసుకుంటే అతిగా కోపము, పుత్రులతో గొడవ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఎయిత్ హౌస్లో దృష్టి, 12th హౌస్లో దృష్టి ఉండగానే ఎటువంటి ఖర్చు విపరీతంగా ఖర్చు పెట్టేస్తారు. అంటే ఇంపల్సివ్ బయింగ్ అంటారు చూడండి, కొనేయాలి కాబట్టి ఆ కొనేసే టెంప్టేషన్లో మొత్తం టకటక కొనేస్తారనమాట. అవసరం ఉన్న అవసరం లేకపోయినా కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కొంచెం గాయాలు అవి అయ్యి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే శుక్రుడు వీళ్ళకి సెకండ్ హౌస్లో ఉండి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల శుక్రుడు వీళ్ళకి చాలా యోగ్యతనిస్తున్నాడు అని మనం చెప్పుకోవాలి. శుక్రుడు వాళ్ళ ఉన్న పొజిషన్ బట్టి మంచి యోగ్యతనిస్తున్నారు. అంతేకాకుండా శుక్రుడు వీళ్ళకి దృష్టి ఉండటం కూడా చాలా బాగుందన్నమాట. సెకండ్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల ఎలాంటి లాభాలు జరుగుతాయి అంటే కుటుంబం సౌఖ్యం ఆరోగ్యం స్త్రీ సల్లాప యశత్కరం దేహ సౌఖ్యం వస్త్రలాభ ద్వితీయస్థానగో భృగురిద్దేశేత్ అని చెప్తున్నమాట. దీన్ని బట్టిగా మనం చూసుకుంటే శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుంది, కుటుంబంలో చక్కగా హ్యాపీగా ఉంటారు. అంతేకాకుండా స్త్రీ సల్లాప యసత్కరం అని చెప్తున్నారు. అంటే లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే స్త్రీల వల్ల ఎక్కువగా ఆనందంగా గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి ఏమంటారంటే ఒక మంచి అన్యోన్యత ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహం అనేది చాలా సౌఖ్యంగా ఉంటుంది, చక్కగా బట్టలు వేసుకొని హ్యాపీగా ఉంటారు అనమాట. అయితే వీళ్ళు ఎయిత్ హౌస్లో కూడా ఉండటం వల్ల టయానికి భోజనం, మనం ఇందాక చూసాం మనకి ఫస్ట్లో ఏం చెప్పుకున్నామంటే భోజనం సరిగ్గా చెయ్యరు అని చెప్పుకున్నాం.
అవును.
అయితే శుక్రుడు దృష్టి ఉండటం వల్ల టయానికి భోజనం జరుగుతుంది అని రెండు చూపిస్తుంది. కాబట్టి వీళ్ళు కొంచెం ఆలోచించుకొని చక్కగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి.
మరి ఇప్పుడు నక్షత్రాల వయసు చూసినట్లయితే గనక ఈ కుంభరాశి వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది ఈ మంత్ మొత్తం అన్న విషయాలను తెలియజేస్తారు.
ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయండి కుంభరాశిలో. ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఈ 3 నక్షత్రాలు మనం చూసుకుంటే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చాలా మిక్స్డ్ రిజల్ట్ ఉందండి. కొన్ని విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది, కొన్ని విషయాల్లో చాలా ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే ధనం చుట్టూ తిరుగుతూ ఉంటుందండి మంతా. వాళ్ళకి ధనం విపరీతంగా రావటము, అలానే ధనం కూడా విపరీతంగా ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ధనలాభము, సౌఖ్యము, సంపదలు, ఐశ్వర్యం అంతా చక్కగా ఉంటుంది. వీళ్ళు ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేయటము, తర్వాత హోమాల్లో కూర్చోవడం, ఇలా చాలా. అందులోనూ మాఘమాసం కాబట్టి వీళ్ళకి చాలా పార్టీల్లోను, ఫంక్షన్స్లోను, దైవ కార్యాలను జరిగే అవకాశం, పార్టిసిపేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి మృత్యు భయము, నాశనము. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కొంచెం వీళ్ళకి క్రైసిస్లో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఫిబ్రవరి సెకండ్ వీక్లో వీళ్ళు అనుకున్న పని కాకుండా కొంచెం నిరుత్సాహం పడే సంఘటనలు కూడా ఎక్కువ ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే శతభిష నక్షత్రం వాళ్ళకి చక్కగా వీళ్ళు పార్టీ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు, సౌఖ్యంగా ఉంటారు, తర్వాత సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మంత్ అంతా వీళ్ళకి కుజుని వల్ల జయప్రదంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా రోజుల తర్వాత శతభిష నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది అని మనం చెప్పుకోవాలి ఫిబ్రవరి మంత్లో. అయితే రెండు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మృత్యు భయము, నాశనము అని చూపిస్తుంది. అంటే ఇది కూడా సూర్యుని వల్ల ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు చేస్తున్న జాబ్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, కొంచెం వీళ్ళకి ఆ బిజినెస్ క్రైసిస్లో పడేసి పోతుందేమో అన్న భయం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కార్యనాశనం, ఏదైనా కనుక పని చేస్తే, లేదంటే అప్పటిదాకా వాళ్ళకి ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటే పనిలో ఆ రిజల్ట్స్ రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే పూర్వభాద్ర నక్షత్రం వీళ్ళకి మృష్టాన్నం, చక్కగా పార్టీలు, ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటారు, ఏది చేసినా మంతంతా జయప్రదంగా ఉంటుంది. అయితే వీళ్ళకి కూడాను ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అనుకున్న పనులు, అంత ముందు చేసిన పనులు ఏమైనా ఉంటే వాటి ద్వారా ఇప్పుడు లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఫిబ్రవరి 6 నుంచి ఎండ్ వరకు మృత్యు భయం, అంటే వీళ్ళకి కొంచెం ఏమంటారంటేనండి ఒక క్రైసిస్ వచ్చేసి అందులో ఇబ్బంది పడే అవకాశం, దాని ద్వారా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
మరి ఇప్పుడు మనం ఈ కుంభరాశి వారిని చూసుకున్నట్లయితే గనక ఈ ఫిబ్రవరి మంత్లో వాళ్ళకి సూర్యగ్రహం అలాగే కుజగ్రహం వలన వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని అయితే తెలియజేస్తున్నారు కదా. మరి వీరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల ఉపశమనం కలుగుతుందో తెలియజేస్తారు.
ధనిష్ట శతభిష నక్షత్రం వాళ్ళకి సూర్యుని యొక్క నక్షత్రంలోనే సూర్యుడి యొక్క సంచారం ఉందండి, జన్మ నక్షత్రంలోనే. దాని వీళ్ళకి సూర్యుడికి కనుక ఆర్ఘ్యం ఇచ్చిన, లేదంటే గాయత్రి మంత్రం జపం చేసిన, మనకి సూర్య నమస్కారాలు చేసినా కానీ చాలా బాగుంటుందండి. అయితే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడు యొక్క అనుజన్మలో కుజుడు ఉండటం వల్ల ఇది చేసుకుంటే బాగుంటుంది. మీరు ఇంకొక విషయం గమనిస్తే వీళ్ళకి ఎక్కువగా మృత్యు భయం అని ఉందండి. ఎవరికైనా ఏదైనా కనుక ఏమవుతుందంటే వీళ్ళకి యక్ష రాక్షస పీడలు, కొన్నిసార్లు దృష్టి ఉంటుంది, తర్వాత ఏడుపులు ఉంటాయి. అంటే జాతకంలో ఎంత బాగున్నా వీటి యొక్క ఇంపాక్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి. కొంతమంది తిట్లు శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఇలా ఎవరైనా గనక అనవసరంగా భయపడుతూ ఉంటే ఇలాంటి సంబంధించిన విషయాల్లో యక్ష రాక్షస పీడలు అంటారు. వీళ్ళు మన్యు పాశుపత రుద్రాభిషేకం కానీ హోమం కానీ చేయించుకోగలిగితే ప్రదోష కాలంలో అమావాస్య రోజు కనుక 1 day and 4-5 hours కనుక టైం స్పెండ్ చేసి వేద పండితుల మంత్రఘోష కట్టుకుని ఇంట్లో కనుక చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
హోమం.
ట్రెమండస్ రీసెంట్ కూడా మేము ఇద్దరు ముగ్గురు చేశానండి. ఆ 4-5 అవర్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో యునైట్ అవ్వటం కానివ్వండి, అట్లానే వాళ్ళకి ఎవరెవరైతే ఇబ్బందులు పెడుతూ ఉన్నారో వాళ్ళ నుంచి ఒక పాజిటివ్గా వీళ్ళ దగ్గర రెస్పాన్స్ రావటం, కొంతమంది వాళ్ళంతా వాళ్ళే డ్రా అయిపోయేసి ఇదిగోండి మీరు వెళ్ళిపోండి ఇలా చెప్పటం, చాలా బాగా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. ఇది మనకి మహర్షులు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి పరిహార రూపాల్లో ఎవరైనా మృత్యువుకి సంబంధించి కానివ్వండి, హెల్త్ కాంప్లికేషన్స్ కానీ లేదంటే భయపడుతూ ఉంటే ఇది హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. అందరు చక్కగా బాగుంది కాబట్టి ఏం అవసరం లేదు. ఇంకా ఎవరైనా కనుక ధనం బాగా రావాలనుకుంటే కుబేర పాశుపత హోమం కనుక చేయించుకుంటే బాగుంటుందండి.
అలాగే అండి. మరి ఈ కుంభరాశి వారి యొక్క రాశి ఫలితాలను ఈ ఫిబ్రవరి మంత్కి సరిపడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో చూసారు కదండి, మరి ఈ ఫిబ్రవరి మంత్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తూనే వారికి ఉన్నటువంటి చిన్న చిన్న గ్రహ దోషాలకి సంబంధించినటువంటి పరిహారాలను కూడా చెప్పడం జరిగింది కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని వెంటనే లైక్ చేసి షేర్ చేసి మీరు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయొచ్చు. అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు ఎవరైనా కూడా సురేష్ బాబు గారితో వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరే నేరుగా మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.